శ్రీమాత్రే నమః. శ్రీ రాజశ్యామల సహిత దశమహావిద్య స్వర్ణ దేవాలయ నిర్మాణ మహాసంకల్పంలో భాగంగా 90 ఎకరాల విస్తీర్ణంలో రాజశ్యామల సహిత దశమహావిద్య స్వర్ణ దేవాలయ నిర్మాణం గోల్డెన్ టెంపుల్ మహోత్కృష్టమైన సంకల్ప సిద్ధి కొరకు లోకక్షేమార్థం నిర్వహిస్తున్న 11 కోట్ల కుంకుమార్చన, 11 లక్షల కొబ్బరికాయలతో యాగము, దశమహావిద్యా యాగము. ఈ యాగము 19వ తారీఖు జనవరి నెల 2026వ సంవత్సరం నుండి ప్రారంభమయ్యి 108 రోజుల పాటు నిర్వహిస్తూ స్వర్ణాలయం పూర్తయ్యేంత వరకు కూడా శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం పెద్దవంతెను దగ్గర సత్తుపల్లిలో అమ్మవారు కొలువుదీరి ఉన్నారు. ఆ అమ్మవారే రాజశ్యామల అమ్మవారు. ఇక్కడ స్వర్ణాలయం పూర్తయ్యేంత వరకు కూడా అమ్మవారిని ప్రత్యక్షంగా దర్శనం చేసుకునేటటువంటి ఒక అవకాశం ఉన్నది. యాగంలో పాల్గొనే అవకాశం కూడా ఉన్నది. ఎవరెవరికి ఎలాంటి సమస్యలున్నప్పటికీ కూడా, వ్యక్తిగతంగా మీరు ఎంత ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా మీ సమస్యలు పరిష్కారం కావటం లేదు అంటే మీరు నేరుగా రాజశ్యామల అమ్మవారి యొక్క యాగశాలకు విచ్చేసి రాజశ్యామల అమ్మవారిని దర్శించి ఈ క్షేత్రంలో జరుగుతున్న 11 కోట్ల కుంకుమార్చన, 11 లక్షల కొబ్బరికాయలతో అదే మాదిరిగా స్వర్ణాలయ నిర్మాణ సంకల్పంలో ఈ యాగ కార్యక్రమంలో పాల్గొనడం ద్వారా సమస్యలు పరిష్కారం అవుతాయి. మీరు ఈ కార్యక్రమంలో పాల్గొనటానికి కావలసినటువంటి ఒక అవకాశం ప్రతి ఒక్కరికి కలగజేస్తూ ప్రతి ఒక్కరికి ఉచితంగా యాగం చేస్తూ ఉన్నాము. మీరు యాగశాలకు విచ్చేసినట్లయితే ప్రతి ఒక్కరికి ఎటువంటి ఆర్జిత సేవలు లేకుండా మీకు తోచినంత సహాయం స్వర్ణాలయానికి ఇవ్వవచ్చును. మీరు నేరుగా యాగశాలకు విచ్చేసి అమ్మవారిని దర్శించి యాగంలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఈ యాగంలో ప్రత్యక్షంగా మేము ఉచితంగా యంత్రాల్ని కూడా ఇస్తున్నాము. ఈ యంత్రాలను మీరు యాగశాలకు వచ్చి తీసుకున్నట్లయితే మీకుండేటటువంటి ఎటువంటి సమస్యలైనా కూడా పరిష్కారం అవుతాయి. ఇప్పటికీ 50,000 యంత్రాలను భక్తులకు ఇవ్వటం జరిగింది. ఇది దరిదాపుగా 3,000 కోట్ల రూపాయలతో ఈ అమ్మవారి యొక్క స్వర్ణ దేవాలయము, రాజశ్యామల అమ్మవారి యొక్క స్వర్ణ దేవాలయము 3,000 కోట్ల రూపాయలతో మరి 16 దేవాలయాలు నిర్మాణం చేసేటటువంటి సంకల్పం. అలాగే ఆది శంకరాచార్యుల వారి పేరుతో ప్రాథమిక పాఠశాలలు, అదేవిధంగా వేద పాఠశాలలు, అలాగే శంకర నేత్ర సంబంధమైనటువంటి ఉచిత వైద్యశాలలు, అదేవిధంగా ఉచిత కంటి సంబంధిత వైద్యశాలలు, ఇలా పేద విద్యార్థులకు సహాయ సహకారాలు అందించటానికి, అలాగే ఈ సమాజంలో ఏ ఒక్కరికైనా ఎటువంటి ఆర్థికపరమైనటువంటి ఒక్క అంశాలలో ఏ కార్యక్రమం చేసుకోవాలనుకున్నా కూడా మరి యాగాలు కానీ పూజలు కానీ ఏమి నిర్వహించాలనుకున్నా కూడా వారు ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవ్వటానికి డబ్బుతో ముడిపడి ఉన్న అంశాలు దృష్టిలో పెట్టుకుని మీకు తోచినంత మేర ఈ యొక్క ఆలయ వ్యవస్థ తెలంగాణ ప్రాంతంలో ఈ స్వర్ణాలయం రాజశ్యామల అమ్మవారు 16 అడుగుల అమ్మవారు. మీరు అమ్మవారిని చూడగానే మీ కష్టాలన్నీ మర్చిపోతారు. అమ్మవారి చూపు పడితే చాలు, అమ్మవారి యాగంలోనే పాల్గొనక్కర్లేదు. అమ్మవారిని ఒక్కసారి దర్శిస్తేనే చాలు, అమ్మ చూపు మీ మీద పడిందంటే మీ జన్మ ధన్యం. ఆవిడ ముల్లోకాలను పాలిస్తున్నటువంటి ఒక రాజశ్యామల అమ్మవారిని, ఆ మంత్రిని దేవత ఈ లోకంలో ఇప్పుడు మనం ప్రత్యక్షంగా రాజశ్యామల యాగంలో సత్తుపల్లిలో దర్శనం చేసుకోవచ్చు. ఎవరికైనా ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా ఈ కార్యక్రమంలో ఖర్చు పెట్టుకోవడానికి అవకాశం లేని వారు కూడా మరి ఈ కార్యక్రమంలో ఉచితంగా మేము నిర్వహిస్తున్న ఈ యాగంలో మీరు పాలు పంచుకొనొచ్చు. అన్నదాన కార్యక్రమాలు ఒకటేమిటి, ఈ ఆధ్యాత్మికమైన స్వర్ణ దేవాలయ నిర్మాణంలో సమాజ శ్రేయస్సు కొరకు, సమాజ అభ్యున్నతికి ఈ యొక్క రాజశ్యామల అమ్మవారి యొక్క అనుగ్రహం అందరికీ లభించాలని ఒక సత్సంకల్పంతో ఈ మహోత్కృష్టమైనటువంటి ఈ కార్యక్రమాన్ని శ్రీదేవి శ్రీ విద్యాపీఠం శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం నిర్వహణ ట్రస్ట్ ద్వారా ఈ మాదిరిగా ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తూ ఉన్నాము. కావున మీ మీ వ్యక్తిగతమైనటువంటి ఒక సమస్యల పరిష్కారం కొరకు జాతకరీత్యా అనేక రకాలుగా మరి పూజలు పునస్కారాలకి విపరీతంగా ఖర్చు పెట్టి ఆ దోషాలకు సంబంధించినవి కూడా మేము ఇక్కడ ఈ కార్యక్రమంలో ఉచితంగా నిర్వహిస్తూ ఉన్నాము. ఈ మహోత్కృష్టమైన కార్యక్రమంలో స్వర్ణాలయంలో ఇంటికొక పువ్వు ఈశ్వరుడికి ఒక మాల అన్నట్లుగా మీరు అమ్మవారికి ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమంలో యాగ ద్రవ్యాలు, అన్నదానానికి సంబంధించిన దాంట్లో పప్పు, ఉప్పు, కూరగాయలు, అలాగే కిరాణా సామాన్లు అన్నదానానికి సంబంధించినవి, అలాగే ఈ యాగశాలలో కావాల్సినటువంటి ఒక పూజా ద్రవ్యాలు, పసుపు, కుంకుమ, ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా మీ వంతు సహాయ సహకారాలు అందించండి. ఎటువంటి ఆర్జిత సేవలు లేకుండా ఎటువంటి కార్యక్రమానికైనా కూడా ఉచితంగా ఈ కార్యక్రమంలో నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమాల ద్వారా భగవంతుడు భక్తుడికి దగ్గరగా అవ్వటానికి డబ్బుతో పని లేదు, భక్తి మాత్రమే అనే ఒక అంశాన్ని ఆ యొక్క భగవంతుడికి భక్తుడికి మధ్య ఆ రకమైనటువంటి ఒక ప్రేమ, వాత్సల్యం ఇవన్నీ కూడా కలిగి భగవంతుడిని ఆరాధించటానికి డబ్బుతో పని లేదు. ఈ స్వర్ణాలయం ఆ విధంగానే నిర్మాణం చెయ్యాలనే ఈ సత్సంకల్పం అనేక వేల మంది ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి ఎక్కడెక్కడి నుండో వేల కిలోమీటర్ల నుండి, ఇతర దేశాల నుండి కూడా వచ్చి మరి విరాళాలు అందించడానికి ముందుకు వస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు. ఈ కార్యక్రమం SumanTV ద్వారా ఒక రకమైనటువంటి యూటర్న్ తీసుకుంది అని చెప్పుకోవచ్చు. తప్పకుండా తెలంగాణ ప్రాంతంలో ఈ స్వర్ణాలయ నిర్మాణంలో మరి SumanTV ప్రేక్షకులకు అందరికీ కూడా ఈ వ్యవస్థని పటిష్టం చేయటానికి ప్రతి ఒక్కరూ కూడా మీ వంతు సలహాలు, సంప్రదింపులు, అలాగే ఆలయ నిర్మాణం 5 సంవత్సరాలలో పూర్తి చేయాలనేటటువంటి ఈ యొక్క లక్ష్యం. కాబట్టి ఈ అమ్మవారి యొక్క ఆలయ నిర్మాణంలో భాగస్వామ్యులు కావాలి అన్నా, పూజలో ఉచితంగా జరిగే కార్యక్రమాలలో పాలు పంచుకోవాలి అన్నా మీ అందరికీ కూడా పూర్వజన్మలో అది అదృష్టం ఉంటేనే ఇక్కడికి రాగలుగుతారు, అమ్మని దర్శించుకోగలుగుతారు.
జయ జయ శంకర హరహర శంకర. మీరెవరైనప్పటికీ కూడా ఈ వ్యవస్థకి, ఈ చేసే సేవా కార్యక్రమానికి ఏవైనా విరాళాలు అందించాలి అనుకుంటే ఈ నంబర్లకి సంప్రదించగలరు. జయ జయ శంకర హరహర శంకర.